పితా పుత్ర పవిత్ర ఆత్మనామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ ఈనాటి దివ్యబలి పూజ పట్టణాల ధ్యానాంశానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. జనవరి 12వ తారీఖు ఈనాటి మొదటి పట్టణము సమూయేలు మొదటి గ్రంథము 8వ అధ్యాయము 4వ వచనం నుండి 7వ వచనం వరకు మరియు 10వ వచనం నుండి 22వ వచనం వరకు. మార్కు సువార్త 2వ అధ్యాయము 1వ వచనం నుండి 12వ వచనం వరకు. ఈనాటి యొక్క సువార్త పఠనాన్ని ధ్యానించినట్లయితే, కొన్ని దినములు గడిచిన పిమ్మట యేసు మరల కపెర్నహూము చేరెను. ఆయన ఓ ఇంట యొద్ద వాక్యం బోధించుచుండగా కొందరు ఒక పక్షవాత రోగిని నలుగురి సహాయంతో తీసుకుని వచ్చిరి. కానీ జనులు కిక్కిరిసి ఉన్నందున వారు ఆయన చెంతకు రాలేకపోయిరి. అందుచే వారు ఆయన ఉన్న చోటుకు పైన ఇంటి కప్పును తీసి పడకతో ఆ పక్షవాత రోగిని దించిరి. వారి విశ్వాసమును చూసిన యేసు పక్షవాత రోగితో, కుమారా, నీ పాపములు క్షమింపబడినవి అనెను. అందుకు అచ్చటనున్న కొందరు ధర్మశాస్త్ర బోధకులు, ఇతడెందుకు ఇట్లు చెప్పుచున్నాడు? ఇతడు దేవరో దూషణం చేయుచున్నాడు. దేవుడు తప్ప మరెవ్వరు పాపములను క్షమింపగలరు అని లోలోన తర్కించుకొనసాగిరి. యేసు ఆత్మయందు వారి ఆలోచనలను గ్రహించి వారితో, మీ హృదయాలలో ఇట్లెలా తలంచుచున్నారు? ఇది ఏది సులభం? లేచి నీ పడకనెత్తుకొని పొమ్మనుటయా? మనుష్య కుమారునకు ఈ లోకంలో పాపములను క్షమించు అధికారం కలదని మీకు నిరూపింతును అని పక్షవాత రోగితో, నీవు లేచి నీ పడకనెత్తుకొని నీ ఇంటికి పొమ్మని నీతో చెప్పుచున్నాను అని పలికెను. వెంటనే వాడు లేచి అందరి ఎదుట తన పడకనెత్తుకుని వెళ్ళిపోయెను. దానిని చూచిన అచ్చటి ప్రజలందరూ ఆశ్చర్యపడిరి. ఇట్టివి మనము ఎన్నడూనూ చూడలేదు అని దేవుని స్తుతించిరి. ధ్యానాంశం: కుమార, నీ పాపములు క్షమింపబడినవి. మార్కు సువార్త 2వ అధ్యాయం 5వ వచనం నుండి 10వ వచనం వరకు.
క్రీస్తు పలికిన అతి మధురమైన వాక్యాల్లో ఇవి కొన్ని. మొదటి వాక్యం మానవులను, ముఖ్యంగా పాపులను ఉద్దేశించి పలికినది. జన్మించిన ప్రతి వ్యక్తి బహిరంగంగానో, ఆంతరంగికంగానో, పరోక్షంగానో, ప్రత్యక్షంగానో పాపము చేసిన వాడే. పాపం చేసిన ప్రతివాడు అర్హుడే. అయితే పశ్చాత్తాపం దానికి షరతు. పాపానికి అనేక కోణాలున్నాయి. అది శారీరకమైనది కావచ్చు, మానసికమైనది కావచ్చు, సాంఘికమైనది కావచ్చు, వ్యక్తిగతమైనది కావచ్చు, సామూహికమైనది కావచ్చు, ఆర్థికమైనది కావచ్చు, అవగాహన పూరితమైనది కావచ్చు, అవగాహన రాహిత్యమైనది కావచ్చు. ఏ విధంగా ఉన్న పాపం పాపమే. దానికి పరిష్కారం క్షమాపణ. దాన్ని ప్రసాదించేది క్రీస్తు. క్రీస్తు స్థానంలో ఉన్న అభిషక్త గురువు. యూదుల నమ్మకం ప్రకారం పాపులను క్షమించే అర్హత ఒక్క దేవునికి మాత్రమే ఉంటుంది. కావున క్రీస్తు తనకు పాపాలను క్షమించే అధికారం ఉందని ప్రకటించుకుంటే అది వారికి అంగీకారయోగ్యం కాలేదు. అందుకు వారిని తప్ప పట్టలేకపోయినప్పటికీ వారి మూర్ఖత్వాన్ని మాత్రం సమర్థించలేం. వారి మధ్యలోనున్నది మెస్సియా, దేవుని కుమారుడు. ఆయన అద్భుత క్రియలను చూసి అనేక మార్లు ఆ విషయాన్ని వారే ఒప్పుకున్నారు. కానీ పాప క్షమాపణ విషయంలో మాత్రం అంగీకరించలేకపోయారు. క్రీస్తు మనుష్య అవతారం ఎత్తిన దేవుని కుమారుడు. అందువలన ఆయనకు పాపములను క్షమించే అధికారం ఉంది. క్రీస్తు మనకు క్షమాభిక్షను ప్రసాదించేవారు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని అధికారము, దేవుని శక్తి బలమైనవి. ఇశ్రాయేలు ప్రజలకు రాజు లేని కాలం సమూయేలు ప్రవక్త వారిని నడిపిస్తూ ఉన్నాడు. ప్రక్క దేశపు ఫిలిష్తీయులకు రాజు ఉన్నాడు. అందువల్ల వారి రాజ్యం సస్యశ్యామలంగా ఉంది. ఇశ్రాయేలు ప్రజలు కూడా తమకు రాజు కావాలని కోరుకున్నారు. వారి మాట ఆలకించమని దేవుడు సమూయేలుతో చెప్పాడు. దేవుడు స్వయంగా మానవ రాజుగా ఉండకుండా మానవ రాజు ద్వారా తన అధికారాన్ని, శక్తిని వారికి ఇచ్చాడు. అదే అధికారం, అదే శక్తి దైవకుమారుడు యేసుక్రీస్తు మానవ రూపం ఎత్తినప్పుడు కలిగి ఉన్నాడు. ఆ అధికారంతోనే పాపములను క్షమించాడు.
ఆ దైవ శక్తితోనే రోగులను స్వస్థపరిచాడు. మనకి రోగాలు బాధలు వచ్చినప్పుడు అది దేవుని శిక్ష అని బాధపడవద్దు. వారి బాధలు దేవుని పరీక్షలు కూడా అని యోబు చరిత్ర తెలుపుతుంది. అవి దేవుని మహిమార్థమేనని మనం గ్రహించి వినయంతో స్వీకరించినప్పుడు వారి ద్వారా దేవుడు మనలను మనకు మరింత దగ్గరగా చేర్చుకుంటాడు. బాధల్లోనే మనము దేవుని ఎక్కువగా తలంచుకుంటాం. అలా మనం దేవునికి దగ్గర అవుదాం. ప్రియ స్నేహితులారా, మరి మనం పాపాలు ఒప్పుకోవాలంటే అనేక రకాల పుణ్యక్రియలు చేస్తూ ఉంటాం. మన పాపాలు పుణ్యక్రియలతో పోవదని ప్రభు సెలవిస్తూ ఉన్నాడు. మనకు కావాల్సింది నిజమైన విశ్వాసం, దేవుని పట్ల నమ్మకం. దేవుడు మన పాపములను క్షమిస్తాడని దృఢమైన విశ్వాసం కలిగి ఆయన చెంతకు చేరి మంచి పాప సంకీర్తనం చేసి మన యొక్క పాపములను దేవుని చెంత ఒప్పుకుందాం. దేవుడు మనల్ని దీవించి ఆశీర్వదించి కాపాడుదురుగాక. ఆమేన్. పిత, పుత్ర, పవిత్ర.